రైతు సమస్యలకు శాశ్వత పరిష్కారం, అందుకోసమే bhu bharathi అని కూడా చెప్తుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పైలట్ ప్రాజెక్టుగా 4 మండలాలు ఎంపిక చేస్తారట. తెలంగాణ పోరాటాలన్నీ భూమితోనే ముడిపడి ఉన్నాయి. ప్రజలకు రైతులకు పీడకలుగా ధరణి మిగిలిపోయింది. చెప్పినట్టుగానే దాన్ని బంగాళాఖాతంలో వేశామంటుండు. అట్లాగే 10% చెడ్డవారు ఉంటే వ్యవస్థనే తప్పుపడతారా? అలాంటి ఆలోచన ఉన్నవారిని సమాజానికి దూరంగా ఉంచాలి. ప్రభుత్వం, రెవెన్యూ సిబ్బంది వేరువేరు కాదు. ఆధార్ మాదిరిగానే భూధార్ నెంబర్ అని సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు. శిల్పకళా వేదికగా bhu bharathi అయితే ప్రారంభమైంది. రైతుల సమస్య మళ్ళీ అసైన్డ్ కమిటీలు అని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నాడు. సమస్యల పరిష్కారానికి ప్రజల వద్దకి అధికారులని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటున్నాడు. రైతు సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించేందుకు భూభారతిని తీసుకొచ్చామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అట్లాగే అసెంబ్లీ ఎన్నికలకు ముందు చెప్పిన విధంగా ధరణి బంగాళాఖాతంలో వేశామని చెప్పారు. ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. సో ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాల కోసం పక్కన పెడితే అసలు bhu bharathi గురించి మళ్ళీ చెప్పుకుందాం. ఈరోజు మన నిన్న మొన్న చెప్పుకున్న అంశాల కంటే కూడా ఈరోజు కొన్ని ఎక్కువ అంశాలు వచ్చినాయి భూభారతికి సంబంధించి, మార్గదర్శకాలకు సంబంధించి. మళ్ళీ ఆ హైలైట్ పాయింట్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. bhu bharathi A to Z సామాన్యుడికి వరం ROR 25. So మరి ROR 2025 అనేది ROR 2025 చట్టం అనేది రైతులకు ఏ విధంగా చుట్టంగా మారబోతోంది, వాళ్ళకి A to Z అంటే ఇక ప్రతి సమస్యకు అదే పరిష్కారమా అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో చూద్దాం దాన్ని ఒకసారి, మీకు హైలైట్ పాయింట్స్ అవే చెప్పే ప్రయత్నం చేస్తా. ముందుగా ఈ భూభారతికి సంబంధించి కీలక అంశాలు ఇవి. మనం మొన్న 18 అంశాలు చెప్పుకున్నాం కదా, ఇలా 10 అంశాలు ఉన్నాయి. ధరణి స్థానంలో కొత్త హక్కుల రికార్డు bhu bharathi. ధరణి స్థానంలో కొత్త భూ హక్కుల రికార్డు bhu bharathi. అండ్ హక్కుల రికార్డులో తప్పుల సవరణకు అవకాశం ఉంది. రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేయడానికి ముందే భూములు సర్వే మ్యాప్ తయారు చేయాలి. పెండింగ్లో ఉన్న సాదా బైనామాల దరఖాస్తులకు పరిష్కారం. వారసత్వంగా వచ్చిన భూములకు మ్యూటేషన్ చేసే ముందు నిర్ణీత కాలంలో విచారణ. పాసు పుస్తకాల్లో వారి భూమికి సంబంధించిన హద్దులతో కూడిన మ్యాప్ ఉంటుంది. ప్రతి భూకమతానికి భూధారణ కార్డులు జారీ చేస్తారు. ఇంటి స్థలాలకు ఆబాది, వ్యవసాయేతర భూములకు హక్కుల రికార్డు. సో ఆల్రెడీ ఇంటింటి స్థలాలు ఉండి పక్కపడి వ్యవసాయేతర భూములు ఏమైనా మిగిలిపోయి ఉంటే వాటిలకు హక్కుల రికార్డు ఇస్తారు. రైతులకు ఉచిత న్యాయ సహాయం అందిస్తారు. మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చిన ప్రభుత్వం భూదాన్, అసైన్డ్, దేవాదాయ, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు చేసే అవకాశం కూడా ఉంది. ఇక్కడ క్లియర్గా ఇగో ఆధారాలు సెక్షన్ 17. రికార్డింగ్ అధికారులు, అప్పీల్ రివిజన్ అధికారులు భూభారతి చట్టం ప్రకారం విచారణ చేసేటప్పుడు వారికి సివిల్ కోర్టుకు ఉన్న అధికారాలు కూడా ఉంటాయి. సో ఈ అధికారాలు ఏంది? సెక్షన్ 17 ఏం చెప్తుంది? ఈ అధికారులకు అప్పీల్ రివిజన్ అధికారులు bhu bharathi చట్టం ప్రకారం విచారణ చేసేటప్పుడు వారికి సివిల్ కోర్టుకు ఉన్నంత అధికారాలు కూడా వీళ్ళకు ఉంటాయట. ఇక సివిల్ కోర్టుల పాత్ర, అసలు సివిల్ కోర్టుల పాత్ర ఎంత ఉండాలి? సెక్షన్ 18 రూల్ 13 ఏం చెప్తుంది అంటే యాజమాన్య హక్కుల నిర్ధారణ కోసం మాత్రమే సివిల్ కోర్టును ఆశ్రయించాలి.
వీళ్ళు యాజమాన్య హక్కులు వీళ్ళేనా కాదా అని నిర్ధారించడం వరకు మాత్రమే సివిల్ కోర్టులకు హక్కులు ఉన్నాయి. రికార్డుల సవరణకు సివిల్ కోర్టులకు వెళ్లాల్సిన అవసరం లేదు. కేవలం చిన్న చిన్న సవరణల కోసం సివిల్ కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు. ధరణి చట్టం ప్రకారం అయితే అన్నింటికి కోర్టుకే వెళ్ళాల్సి ఉండే, సివిల్ కోర్టుకు వెళ్ళాల్సి ఉండే. ఏది ధరణి చట్టం ప్రకారం అయితే. ఇప్పుడు అట్లా లేదు, సవరణల కోసం అయితే ఇది వీలే చేసేస్తారు. ఇక ఉచిత న్యాయం సెక్షన్ 15(8) రూల్ 16లా. సో ఉచిత న్యాయ సహాయం ఎట్లా అందిస్తారు? పేదలు, ఎస్సీ, ఎస్టీ, మహిళా రైతులకు న్యాయ సేవా సంస్థలు, ఇతర సంస్థల ద్వారా ఉచిత న్యాయం సహాయం అందిస్తారు. భూభారతి చట్టంపై అవగాహన కల్పిస్తారు. ఉచిత న్యాయ సహాయం అందించే వ్యవస్థ ఇదే మొదటిది. ఉచిత న్యాయ సహాయం అందించే వ్యవస్థ దేశంలో ఇదే మొదటిది అని చెప్తున్నారు అన్నట్టు. ఇక తప్పులు చేస్తే చర్యలు ఎట్లా ఉంటాయి? సెక్షన్ 19-20 ప్రకారం మోసపూరితంగా ప్రభుత్వ భూములకు పాసు పుస్తకాలు జారీ చేస్తే విచారించి పాసు పుస్తకం రద్దు చేసే అధికారం సీసీఎల్ఏకు ఉంటుంది. అలాగే ఆ భూమిని స్వాధీనం చేసుకుంటారు. అలాగే తహసీల్దార్ సంబంధిత అధికారులపై డిసిప్లినరీ చర్యలతో పాటు క్రిమినల్ యాక్షన్ కూడా ఉంటుంది. ఇది సూపర్గా, ఇది ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి అధికారులుగా, వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది కాబట్టి. రికార్డులను ట్యాంపర్ చేసినా, మోసపూరిత ఉత్తర్వులు జారీ చేసిన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. సర్వీసు నుంచి తొలగించవచ్చు. భూమి హక్కుల రికార్డులో నమోదు, తొలగింపునకు సంబంధించి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారిపైన ఎలాంటి కేసు నమోదు చేయడానికి వీల్లేదు. సదుద్దేశంతో తీసుకున్న నిర్ణయాలపై క్రిమినల్ చర్యలు అయితే ఉండవు. ఇక రివిజన్ అధికారాలు సెక్షన్ 16 రూల్ 15 మోసపూరితంగా హక్కుల రికార్డులు మార్చి భూదాన్ అసైన్డ్ ఎండోమెంట్ వక్ఫ్ భూముల పట్టాలు పొందితే వాటిని రద్దు చేయమని ఎవరైనా కోరొచ్చు. సో సాధారణ పౌరులు ఎవరైనా కూడా ఇది ప్రభుత్వ భూమిని కబ్జా చేసిరంటే మీరు ఫిర్యాదు చేయొచ్చు. లేదా సీసీఎల్ఏ కూడా దానంతల అది కూడా ఎక్కడైనా దాని దృష్టికి వస్తే దాని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అప్పీల్ వ్యవస్థ సెక్షన్ 15 రూల్ 14 రెండంచెల వ్యవస్థ ఏర్పాటు చేస్తారు అప్పీల్కి. తహసీల్దార్ చేసిన మ్యూటేషన్లు, జారీ చేసిన పాసు పుస్తకాలు, భూదార్పై అభ్యంతరాలు ఉంటే ఆర్డీఓకు అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ ఇచ్చిన తీర్పుపై అభ్యంతరాలు కూడా ఉంటే సో ఫస్ట్ ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ ఇచ్చిన తీర్పుపై మీద కూడా అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్కి రెండో అప్పీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ చేసిన మ్యూటేషన్లు, సాదా బైనామాల క్రమబద్ధీకరణపై అభ్యంతరాలు ఉంటే కూడా జిల్లా కలెక్టర్కి, జిల్లా కలెక్టర్ తీర్పుపై అభ్యంతరాలు ఉంటే భూమి ట్రిబ్యునల్కి రెండో అప్పీల్ కూడా వెళ్ళొచ్చు. సో అయితే ఆర్డీఓ దగ్గర పోవచ్చు, ఆర్డీఓ కాకపోతే కలెక్టర్ దగ్గర పోవచ్చు, కలెక్టర్ దగ్గర పోతే కాకపోతే అంటే మీకు ఆ నిర్ణయం అనేది మీకు నచ్చకపోతే ట్రిబ్యునల్కి రెండో అప్పీల్ కూడా వెళ్ళొచ్చు, సెకండ్ అప్పీల్కి ట్రిబ్యునల్ కూడా పోవచ్చు. సో ఇక్కడ ముఖ్యంగా సామాన్యుడికి వరం ROR 2025 అని చెప్తుందంటే చట్టంతో అప్పీల్ వ్యవస్థకు పురుడు పోస్తున్నారు. ఉచిత న్యాయ సహాయం పొందే వీలుంటుంది. 9 లక్షల పెండింగ్ దరఖాస్తులకు మోక్షం లభిస్తుంది. త్వరలో ప్రతి కమతానికి భూదారిస్తారు. రికార్డు కోసం ఏడాదిలో దరఖాస్తు చేసుకోవాలి. సో ఎవరైనా రికార్డులో లేకపోతే మంచిగా వినండి, భూముల హక్కులు ఉండి రికార్డులో లేకపోతే ఏడాది లోపల దరఖాస్తు చేసుకోవాలట. వారసత్వ భూములపై 30 రోజుల్లో విచారణ చేస్తారు. సొంతంగా సర్వే చేయించుకునే అధికారం కూడా రైతులకు ఇస్తారు. సొంతంగా అధికారం సర్వే చేసుకోవచ్చు. ఇట్లా అనేక అంశాలు అయితే దీంట్లో వీళ్ళు ప్రస్తావించారు.
ధరణి డేటాతోనే భూభారతి. సో ఇక్కడ మనం నిన్న కూడా చెప్పుకున్నాం, ఎవరు గాబరా పడాల్సిన అవసరం లేదు. అరే ధరణి తీసేసి భూభారతి తీసుకొచ్చారు, నా భూముల హక్కులు లేకపోతే నా భూమికి సంబంధించిన సమాచారం ఇలా ఉందో లేదో అని ఓ ఎగబడి ఇవాళ నుంచి రేపటి నుంచి మొత్తం భూభారతి భూభారతి అని వాళ్ళ టైపింగ్ అయితేనమాట. ఒకటేసారి కోటి మంది బ్రౌజింగ్ చేస్తే పర్లేదు, 2-3 కోట్ల మంది బ్రౌజింగ్ చేస్తే అది ఇబ్బంది పడుతుంది సర్వరు. సో క్లియర్గా నిన్న కూడా నేను చెప్పిన, మీ డేటా ఎక్కడికి పోదు, జస్ట్ ధరణిలో ఉన్న డేటాని గిట్లా తీసుకొచ్చి గిట్లా గుమ్మరిచిరిలా. ఇప్పుడు దీంట్లో ఉన్న రూల్స్ ప్రకారం మీరు అప్పీల్కి పోయినప్పుడు లేకపోతే సమస్యలు వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకున్న కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీంట్లో ప్రక్షాళన చేస్తారు భూభారతిలో. సో ఆ డేటాను మొత్తం అటు ఇడిచిపెట్టలేరు, తీసి ఇల్లేసిరు, ఇల్లేసి ఇప్పుడు సెట్ చేస్తారు అన్నట్టు. అర్థమైంది కదా మీకు మీ భాషలో చెప్పాలంటే భూభారతిలో మీ ధరణిలో ఏదైతే మీ డేటా ఉండనో అది కనిపిస్తుంది. ఇప్పుడు దాని మీద అభ్యంతరాలు, మీ మీద అభ్యంతరాలు ఉండి వేరే వాడు కంప్లైంట్ పోయినా, వేరే వాడి జాగా మీద కంప్లైంట్స్ ఉండి మీరు కంప్లైంట్ పోయినా, సో అవన్నీ రికార్డులు అనేది సవరణ జరుగుతుంది. ఇక ధరణి డేటాతోనే భూభారతి అనేది ఇది అదే పాయింట్. భూ హక్కుల రికార్డుగా bhu bharathi portal ఉంటుంది. ధరణిలో ఉన్న వివరాలు తాత్కాలికంగా భూభారతిలో హక్కుల రికార్డుగా కొనసాగుతాయి. తాత్కాలికంగా అంటే టెంపరరీ. హక్కుల రికార్డుల సవరణ కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించే వెసులుబాటు కల్పించారు. రీసర్వే చేసి కొత్త హక్కుల రికార్డును రూపొందించుకోవడం ఈ చట్టం ద్వారా ఏర్పడింది. 1971 చట్టం ప్రకారం హక్కుల రికార్డుగా ఉన్న 1B రికార్డే, సో ఏదైతే రైట్స్ రికార్డుగా ఉన్నటువంటి 1B రికార్డే ధరణి చట్టం కింద హక్కుల రికార్డుగా కొనసాగింది. కొత్తగా రికార్డును రూపొందించలేదు. రికార్డుల సవరణకు కూడా ROR 2020లో ఎలాంటి నిబంధన పెట్టకపోవడం వల్ల ఇబ్బందులు పడ్డారు చాలామంది. సో ధరణిలో లోపాలు ఏమున్నాయి, సో ఇది కూడా ఒకసారి మాట్లాడుకుందాం. భూభారతి బాగుందని చెప్పుకోవడంతో పాటు ధరణిలో లోపాలు ఏందో కూడా ఒకసారి గుర్తు చేస్తారు. ధరణి లోపాలు గుర్తు చేస్తున్నామంటే ఇప్పుడు ఇక్కడ మీకు కనబడే లోపాలు భూభారతిలో లేవు అన్నట్టు. ఇప్పుడు వీళ్ళు ఇది లోపాలను చూపిస్తున్నారంటే కారణం ఏంది, అక్కడ సవరించడం అన్నట్టే కదా. సో ఏందో చూద్దాం. ధరణిలో తప్పప్పుల సవరణకు రెవెన్యూ అధికారులకు ఎలాంటి అధికారాలు కట్టబెట్టలేదు. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం జారీ చేసిన సర్క్యులర్లకు ఎలాంటి చట్టబద్ధత లేదు. అలాగే ధరణి సమస్యలు పరిష్కారం కావాలంటే కోర్టులను ఆశ్రయించాల్సిందే. పాత ROR చట్టంలో అప్పీల్ వ్యవస్థను రద్దు చేశారు. సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం దాఖలైన 9 లక్షల దరఖాస్తులను పరిశీలించి నిర్ణయం తీసుకునేందుకు చట్టంలో ఎలాంటి నియమం లేదు. పార్ట్ బి కింద నమోదైన 18 లక్షల ఎకరాల భూమిని ధరణికి ఎక్కించేందుకు కూడా ఎలాంటి సెక్షన్లు లేవు. సో పార్ట్ బి కింద నమోదైన నిషేధిత కొన్ని ఉన్నాయి కదా, పార్ట్ బి కింద 18 లక్షల భూమి, ఆ ఎకరాల భూమి. సో ఆ ఎకరాల భూమికి ధరణికి ఎక్కించేందుకు కూడా ఎలాంటి సెక్షన్ లేవు. అసైన్డ్ భూముల క్రమబద్ధీకరణ, ఇనాం భూములకు ORC 382 certificate మార్గాల ద్వారా పొందిన భూమి హక్కులను ధరణిలో నమోదు చేసేందుకు కూడా ఎలాంటి అధికారాలు లేవు. వారసత్వంగా భూమి వచ్చినప్పుడు ఎలాంటి విచారణ లేకుండానే మ్యూటేషన్ చేయడం వల్ల వారసుల మధ్య భూ విభేదాలు పెరిగినాయి. సో ఎలాంటి విచారణ లేకుండా మ్యూటేషన్ చేసిరు. సెల్ఫ్ అటెస్టేషన్, నేను ఇగో పలానా రాజయ్యకు నేను వారసుని అని ఎవరైనా సెల్ఫ్ అటెస్టేషన్ ఇస్తే వాళ్ళకు భూమి మ్యూటేషన్ చేసేసారు. అక్కడ వారసుల తర్వాత వచ్చి తలకాయలు వలగొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అట్లా లేదు, ఖచ్చితంగా విచారణ చేస్తారు.
ఇక కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు, భూదార్ ఇంటి స్థలాలకు స్వామిత్వ కార్డులు జారీ చేసేందుకు కూడా ప్రొవిజన్ లేదు. చాలా రాష్ట్రాల్లో ఇది అమలవుతోంది, కానీ తెలంగాణలో ROR 2020 వల్ల అమలుకు నోచుకోలేదు. దేశం ఎట్లయితే పురోగమిస్తుందో, దేశం ఎట్లా ముందడుగు పోతుందో రాష్ట్రం కూడా అట్లా ముందడుగు పోవాలి. ఇక ఆయన ఏదో కైలాసగిరి అని ఆయన ఎవరో మొన్న నిత్యానందన్ ఎవరు చనిపోయారని వార్త వచ్చినాయి, కానీ ఆయన కదా ప్రత్యేక దేశం ఏర్పాటు చేసుకున్నట్టు. ప్రత్యేక రాష్ట్రం అయింది కరెక్టే, ప్రత్యేక దేశం కాదు కదా భారతదేశంలో తెలంగాణ. ఇగో చాలా ఇక్కడనే మనం మిస్టేక్స్ చేసినాం. కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి అంటే వాళ్ళ విజన్ ఏముంటుంది, భారతదేశం అనే ప్రాతిపాదికన నిర్ణయాలు ఉంటాయి. దానికి అనుగుణంగా మన రాష్ట్రం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుని ఉంటే అన్ని రాష్ట్రాలతో పాటు ముందుకు పోయేది చాలా అంశాలల్లో. లేదు లేదు మేము మాది సర్ప్లస్ స్టేటు, మాకే మస్తు పైసలున్నాయి, కేంద్రానికి మేము పైసలు ఎత్తున్నాం. ఇగో ఈ ధోరణి గత 10 ఏళ్ళు నడిచింది, ఇప్పుడు అట్లా కాదు. వాస్తవానికి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, ఇటు రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇట్లా అనేక అంశాలలో కేంద్ర ప్రభుత్వ పథకాలని అడాప్ట్ చేసుకుంటుంది ఇప్పుడు కొత్త సర్కార్ అయితే. దాంట్లో undoubtedly they are openly saying అక్కడ గరీబ్ కళ్యాణ్ యోజన అని చెప్పేసి అక్కడ బియ్యం మీద కనబడుతుంది నీకు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా PM Awas యోజనకు సంబంధించిన అంశాన్ని తీసుకుంటారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు రిలీజ్ చేయమని వీళ్ళే డైరెక్ట్గా అప్లికేషన్ పెట్టుకోరు. కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటా తీసుకోవడంలో తప్పు లేదు, కేంద్రానికి మనం పన్నులు కడుతున్నప్పుడు. ఇక్కడ దీనికి సంబంధించిన కూడా ఈ భూములకు సంబంధించి భూదార్ అని ఇట్లాంటి ఈ ప్రొవిజన్ ఇప్పుడు మన ఈ ఇండ్లకు సంబంధించి ఏంది, ప్రతి భూకమతానికి భూదారు, ఇంటి స్థలాలకు స్వామిత్వ కార్డ్స్ అనేది ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం కొన్ని రాష్ట్రాలలో. మన రాష్ట్రం ఇంకా అమలు చేయలేదు. PM Kusum యోజనకు సంబంధించి ఆ పవర్, సోలార్ పవర్ సంబంధించి కూడా మన రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ గట్టిగా కాలే. అన్ని రాష్ట్రాలు అయిపోయినాక ఇప్పుడు మన రాష్ట్రం మొదలవుతుంది సోలార్ పవర్కి సంబంధించి. ఇక ఇంత డిలే ఉంది. సో కానీ తెలంగాణ ROR 2020 వల్ల అమలుకు నోచుకోలేదు. ఇట్లా అనేక అంశాలు అయితే ముడిపడి ఉన్నాయి. మొత్తంగా ఎలాంటి హెసిటేషన్, ఎలాంటి మోమాటం లేకుండా కేంద్ర ప్రభుత్వ పథకాలను వాడుకోవడం కానీ, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలకు అనుగుణంగా రాష్ట్ర నిర్ణయాలు కూడా కొంత ఉండడం కానీ ఖచ్చితంగా స్వాగతించదగ్గ విషయాలే. సో ఇక్కడ అనేక అంశాలు అయితే ఉన్నాయి దీంట్లో. ఇది bhu bharathi అనేది మరి ఇప్పుడైనా ప్రజలకేమైనా మేలు చేస్తుందా, రైతాంగాన్ని సమస్యలన్నీ తీరుస్తుందా? సో ఇదే అదేదో కాదు. సో సర్వరోగ నివారణ అయితే కాకపోవచ్చు, ఎందుకంటే కొంతవరకైనా సమస్యలు తగ్గే అవకాశం అయితే లేకపోలేదు. దీనికి సంబంధించి అందుకే ఫస్ట్ 4 మండలాల్లో ఇంప్లిమెంట్ చేసి ఈ చట్టం రూపొందించేటప్పుడు పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రామ్స్ పెట్టారు, అంటే ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్నారు, తీసుకొని దాన్ని చట్టాన్ని రూపొందించారు. ఇప్పుడు రూపొందించి ఆ సైట్ ఓపెన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 4 మండలాలలో పైలట్ ప్రాజెక్టుగా మొదలు పెడుతారు. అక్కడ గ్రామ స్థాయికి అధికారులు పోయి ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఫీడ్బ్యాక్, భూభారతిలో మనం చేసిన చట్టాలు పనిచేస్తున్నాయా లేదా, దాని ద్వారా వీళ్ళకి న్యాయం జరుగుతుందా లేదా చూసి 4 మండలాల్లో వచ్చే ఫీడ్బ్యాక్స్, ఏమైనా రీమార్క్స్ ఏమైనా ఉన్నా, ఏమైనా లోటుపాట్లు ఉన్నా, లేకపోతే ఏమైనా సవరణలు ఉన్నా కూడా చేసి ఫుల్ ఫ్లెడ్జ్గా రాష్ట్రం మొత్తం కూడా దీన్ని ఆపాదించే ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. సో ఇది భూభారతికి సంబంధించిన అంశం.